నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ దయలేని పుత్రుడు. రచించిన వారు నీరజ హరిప్రభల గారు. రామయ్య గారు స్కూలు మాస్టర్గా పదవీ విరమణ చేసి తను కష్టపడి కట్టుకున్న ఇంట్లో విశ్రాంతి జీవనం గడుపుతున్నారు. ఏనాడు ఎవరినీ చేయి చాచి అడగకుండా భార్య, ఇద్దరు కొడుకులు, ఒక్క కూతురితో గౌరవంగా జీవిస్తూ పిల్లలను తన శక్తికి మించి వాళ్ళు కోరుకున్న చదువులు చెప్పించి, వాళ్ళు ప్రేమించిన వాళ్ళతో వివాహాలు జరిపించి, వాళ్ళ బాగోగులు కనిపెట్టుకుంటూ తనకు చేతనైన విధంగా అండగా ఉన్నారు. వేర్వేరు ఊళ్ళలో వాళ్ళు మంచి ఉద్యోగాల్లో స్థిరపడి భార్యా బిడ్డలతో సంతోషంగా ఉన్నారు. కూతురిని కూడా మంచి యోగ్యుడైన వాడికిచ్చి వివాహం జరిపించి ఆమె పురుళ్ళు వగైరా బాధ్యతలు నెరవేర్చారు. ఆయన భార్య జానకమ్మ కూడా భర్తను అనుసరించి నడుస్తూ ఉత్తమ ఇల్లాలుగా పేరు తెచ్చుకుంది. కోడళ్లు కూడా వాళ్లకు అవసరమైనప్పుడు పిల్లల పెంపకం వంటి విషయాల్లో ఆవిడ సాయం పొందేవారు. కాలక్రమేణా కొడుకులకు ఉద్యోగాల్లో ప్రమోషన్లు, తద్వారా ఆస్తి అంతస్తులు, హోదా ఏర్పడటం, వాళ్ళ పిల్లలు పెద్దవారవడంతో క్రమేపీ వీళ్లతో రాకపోకలు కూడా తగ్గించడమే కాక పదే పదే చెప్పిన మీదట ఎప్పుడో పండుగకు వచ్చి ఏదో ముళ్ళ మీద కూర్చున్నట్టుగా గడిపి వాళ్ళు వచ్చారు అన్న ఆనందం తీరకుండానే వెళ్ళొస్తామని బయలుదేరేవారు. ఎంతో లోతైన సుదీర్ఘ జీవితాన్ని చూసిన ఆ దంపతులు అర్థం చేసుకుని మెలిగేవారు. ఒక రోజున జానకమ్మకు బాగా సుస్థి చేయక డాక్టర్లు పరీక్షలు చేసి కిడ్నీ చెడిపోయిందని చెప్పగా ఆ విషయం కొడుకులకు చెబితే ఉద్యోగ బాధ్యతలు పని ఒత్తిడితో రావటం కుదరదని, అవసరమైతే కొంత డబ్బు పంపుతామని చెప్పి బాధ్యతల నుండి తప్పించుకున్నారు. కూతురికి తెలిసి బాధపడి వచ్చి వాళ్ళని తనింటికి తీసుకెళ్లి సపర్యలు చేసి తన కిడ్నీలలో ఒకదానిని తల్లికి ఇచ్చి కంటికి రెప్పలా చూసుకున్నది. కొడుకులు కోడళ్ల నిరాదరణ, నిర్లక్ష్యము జానకమ్మ మనసును కృంగదీసి ఆ దిగులుతోనే చనువు చాలించగా కూతురికి భారం కాకూడదనుకుని రామయ్య గారు తన ఇంటికి వచ్చి భార్య జ్ఞాపకాలతో జీవితాన్ని నెట్టుకొస్తున్నారు. బాల్యంలో మాస్టారి వద్ద విద్యాభ్యాసం చేసిన రవికి లెక్చరర్గా ఆ ఊరికి బదిలీ అయింది. ఆయన వద్దకు వెళ్లి పాదాభివందనం చేసి ఆయన స్థితిగతులను తెలుసుకుని కొడుకుల నిరాదరణకు వ్యధ చెంది ఇంటికి వచ్చాడన్న మాటేగాని ఆ రాత్రి సరిగ్గా నిద్రపట్టలేదు. మరుసటి రోజున వాళ్ళ కొడుకులను కలుసుకుని వాళ్లకు తండ్రి పరిస్థితి వివరించగా, ఆయన మాకేమిచ్చాడు, ఆస్తులా అంతస్తులా అన్న వాళ్ళ మాటలకు ఖిన్నుడై, ఆయన మీ కన్న తండ్రి, మీ ఉన్నతికి ఆయనే కదా కారణం, ఇకనైనా మీరు ఆయన్ని దగ్గరుంచుకుని చక్కగా చూసుకోండి అని హితవు చెప్పగా, ఆయన వలన మాకు ప్రయోజనమేముంది, ఆయనకు సేవలు చేసే ఓపిక సమయము మాకు లేదు అన్న వాళ్ళ మనోగతం అర్థమై ఇంటికి వచ్చి భార్య గీతతో జరిగిందంతా చెప్పి బాధపడగా, తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదులు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ అన్న వేమన పద్యం మీ మాస్టారు మీకు నేర్పించారని ఎప్పుడూ చెబుతారు కదా. మీరేమీ బాధపడద్దు, మనం రేపు వెళ్ళి ఆయనను ఒప్పించి మనింటికి తీసుకొచ్చుకొని మనతో ఉంచుకుందాము.
ఆయన్ని నా కన్న తండ్రిలాగా చూసుకుంటాను అన్న గీత మాటలకు సంతయించి భార్యను కొడుకును తీసుకుని మాస్టారింటికి వెళ్ళాడు రవి. వాకిట్లో బాదం చెట్టు కింద కుక్కి మంచంలో పడుకుని నిర్మలమైన ఆకాశం వైపు చూస్తూ ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా ఉన్న ఆయన వదనాన్ని చూసి మనసు చివుక్కుమనగా మాస్టారు అని చెయ్యి తట్టి రవి పిలవగా తుల్లిపడి తేరుకుని భార్యా బిడ్డతో వచ్చిన రవిని చూసి పలకరించాడు. నేను కూడా మీ కొడుకు లాంటి వాడినే కదా, మీరు మా వద్దకు రండి, ప్రశాంతంగా ఉందురుగాని. వీడు మీ మనవడు హర్ష, వీడితో హాయిగా ఆడుకుందురుగాని అని తన కొడుకు హర్షను ఆయన చేతిలో ఉంచి ఆ బాబుతో తాతయ్య అని పిలవమని చెప్పగా ముద్దు ముద్దు మాటలతో పిలిచిన ఆ పసివాడిని మురిపెంగా చూస్తూ గుండెలకు మరింత హత్తుకున్నారు. గీత కూడా మనింటికి రండి, మీకు ఏ లోటు రాకుండా కంటికి రెప్పలా చూసుకుంటాను అని చెప్పగా ఆయన అంగీకరించి రవి చెయ్యి అందుకుని వాళ్ళింటికి బయలుదేరారు. గీత ఆయన బట్టలను కొన్నిటిని ఒక సంచిలో సర్ది ఇంటికి తాళం వేసి కొడుకుని ఎత్తుకుని వాళ్లను అనుసరించింది. మాస్టారు తన శేష జీవితాన్ని ప్రశాంతంగా రవి వద్ద భగవంతునికి కృతజ్ఞతలు తెలిపారు.
ఆ
కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.